చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి టీడీపీ నాయకుడు నంగా బాబురెడ్డి కుమారునిపై దాడి చేసి బట్టలు చింపి కారు అద్దాలు పగలగొట్టారని, పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి లాఠీలకు పని కల్పించారని వైసీపీ నాయకులు తమ బ్లూ మీడియా వారి సోషల్ మీడియాలో వ్రాసిన కథనం పూర్తిగా అవాస్తవమని టీడీపీ నాయకుడు ఈశ్వర్ చౌదరి అన్నారు. ఈ సందర్భంగా ఆయన పాకాల మండలం కేంద్రంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. టీడీపీపై అసత్య ఆరోపణలు చేయడం, విభేదాలు సృష్టించడం మానుకోవాలని ఈ సందర్భంగా ఆయన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి హితవు పలికారు. మా పార్టీ నేతలు, కార్యకర్తలు దాడి చేయడం నీవు గాని నీ కార్యకర్తలు గాని చూశారా అని చెవిరెడ్డిని ప్రశ్నించారు. ఇంకా పలు విషయాలను ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో టీడీపీ మండల అధ్యక్షుడు బోయపాటి నాగరాజు నాయుడు, నాయకులు టీజే ప్రవీణ్ కుమార్, కార్యదర్శి పల్గుణ కుమార్, పట్టణ అధ్యక్షుడు దేవరింటి మోహన చౌదరి, గోకుల్, రంజిత్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి గారి భర్త నంగా బాబురెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంతమంది దాడి చేసినారనేసి వైఎస్ఆర్సీపీ అధికార పత్రిక బ్లూ మీడియా మరియు సోషల్ మీడియాలో సాక్షిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అసత్య ప్రచారం చేయిస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. మేము నిన్నటి దినము పార్టీ కార్యక్రమాల గురించి ఒక చోట కూర్చొని చర్చించుకోవడం జరిగింది. అంతే తప్ప మా మధ్యలో ఎలాంటి గొడవ జరగలేదు. ఆయన మీద దాడి చేసినట్టు, ఆయన కారును ధ్వంసం చేసినట్టు, పోలీసులు ఆయన పాకాల పోలీసుని తీసుకెళ్లి చితకబాదినట్టు ఆ పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ ఇక్కడ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషమ ప్రచారానికి తెరదీసినారు. ఇది పూర్తి అవాస్తవం, అభూత కల్పన. ఆయన ఏదో రాజకీయ లబ్ధి పొందాలని పాకాల మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐకమత్యం చూసి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక, సహించలేక ఇలాంటి నీతి మాలిన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. నువ్వు పాకాల పోలీసులు తీసుకెళ్ళాలంటున్నారు కదా, నీ దగ్గర ఏం ఆధారం ఉంది? ఎవరు అక్కడ ఫిర్యాదు చేస్తున్నారు? అక్కడ సీసీ కెమెరాల్లో కూడా మీరు చూడండి, విచారించుకోండి. సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి. అక్కడ ఎవరైనా ఆయన తీసుకెళ్ళినట్టు కానీ దాడి చేసినట్టు కానీ ఉందేమో చూడండి. మీకున్న సమాచారం, మీకున్న తప్పుడు సమాచారంతో మీరు మాలో ఉన్న ఐకమత్యాన్ని దెబ్బతీయాలని చూస్తే మీరే దెబ్బతింటారు. మీకు మొదటి నుంచి ఒక అలవాటు ఉంది, ఏమంటే బట్టకాల్చి ముఖాన్ని వేయడం, మసి తుడుచుకోమనడం, ఇలాంటి సంస్కృతి మీకుంది. మీ ఉచ్చులో మేము పడము. మా ఐకమత్యం ఎప్పుడు చీలిపోదు. మేము మా చంద్రగిరి ఎమ్మెల్యే, మా నాయకుడు పులివర్తి నాని, మా నాయకురాలు సుధారెడ్డి గారు, మా యువ నాయకుడు వినీల్ గారి ఆధ్వర్యంలో పార్టీని మరింత పటిష్టంగా బలోపేతం చేస్తాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అసలు నీ పార్టీ సంగతి నువ్వు చూసుకో. నీ పార్టీ కార్యకర్తలు ఏమైపోయినారు? గతంలో అధికారంలో ఉన్నప్పుడంతా వాళ్ళ చేత గంజాయి, అక్రమ మద్యం, మైనింగు, గ్రావెలు స్మగ్లింగ్ చేయించినావు. వాళ్ళని నువ్వు ఓటమి తర్వాత నువ్వు ఒంగోలులో ఓటమి చెందినావు, నీ కొడుకు చంద్రగిరిలో ఓటమి చెందినావు. ఓటమి చెందిన తర్వాత నీ అక్రమ సంపాదనతో నీ వ్యాపార అభివృద్ధి కోసం నువ్వు బెంగళూరు మకాం మార్చినట్టు కూడా మాకు సమాచారం ఉంది. ఇక్కడ కార్యకర్తలు గాలికి వదిలేసినావు పూర్తిగా. నువ్వు నీ పార్టీ పరిస్థితి పట్టించుకోకుండా మా పార్టీలో నీ విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేయడం నీ వల్ల కాదు. నువ్వు మా పార్టీ విషయాల్లో చేతులు పెట్టినావంటే నీ చేతులు కాలిపోవడం ఖాయము. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మరోసారి హెచ్చరిస్తాను, మీరేమైనా ఉంటే అసలు మీ అవినీతి, మీ తుడాలో జరిగిన అవినీతిపై మా నాయకుడు చాలా విచారణ, సిఐడి విచారణ వరకు కోరి ఉన్నాడు. త్వరలో విచారణలో మీ అవినీతి అక్రమాలు మొత్తం బయటపడతాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు తిరుపతి రూరల్లో, చంద్రగిరి మండలంలో మీరు చేసిన అవినీతి మీకు త్వరలో అన్ని ఆధారాలు సహా బయటకు వస్తాయి. మీ పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తులో తెలుస్తుంది. మీరు మా నాయకురాలు మీద, మా నాయకురాలు పులివర్తి సుధారెడ్డి గారు ప్రజలతో, మహిళలతో ముఖాముఖి సమావేశమై వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం, ప్రజల్లో చొచ్చుకుపోతూ ఉండడం చూసి వారు లేకపోతారు. మా నాయకుడు అభివృద్ధిని విపరీతంగా నిధులు సేకరించుకొచ్చి అభివృద్ధిని వేగవంతంగా నడిపిస్తూ ఉన్నాడు. ఉదాహరణ పాకాల మండలంలో పాకాల దామలచెరువు రోడ్డు, పాకాల దామలచెరువు పులిచెర్ల రోడ్డు కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చెందినవి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకసారి చూడు, కళ్ళు పెట్టి చూడు, అభివృద్ధి చూడు, అక్కడ డబుల్ రోడ్డు. తర్వాత అనంతరాయల స్వామి గుడి, అక్కడ రోడ్డు చూడు, కొండ మీదకే వాహనాలు వెళ్ళే విధంగా రహదారి నిర్మిస్తున్నారు. అదేవిధంగా గ్రామాల సీసీ రోడ్లు, ఇప్పుడు కొత్తగా ప్రతి దళిత వాడకు, ప్రతి గ్రామానికి శ్మశానాలు, వాటికి రోడ్లు, కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసి, తాగునీటి సమస్య, మురికి కాలువలు, పాకాల టౌన్లో అర్ధాంతరంగా వదిలేసిన కాలువలను కూడా ఆయన పూర్తి చేయిస్తున్నారు. ఇది అభివృద్ధి పథంలో ఆ అభివృద్ధి నిధులకు కేటాయించి ఆయన చేస్తున్నారు. ఇదే విధంగా రైల్వేకి సంబంధించి దాదాపు ఎంపీ గారితో మాట్లాడి తిరుపతి కాట్పాడి పనులు, డబ్లింగ్ పనులకు 1000 చిల్లర కోట్లు సాధించుకొచ్చిన ఘనత కూడా మా ఎమ్మెల్యే దక్కుతుంది. ఇలా అభివృద్ధి చేస్తామంటే ఆయన చూసి ఓర్వ లేకుండా నువ్వు ఎప్పుడు అభివృద్ధి పనులు రాలేదు, అభివృద్ధి జోలికి పాలే చంద్రగిరి ఎంతసేపు నీ అక్రమ సంపాదన, నీ పనుల్లో నువ్వు ఉన్నావు. ఇప్పుడు అభివృద్ధి చూస్తావంటే అభివృద్ధి చేయడం.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
Hi Nellore, please subscribe to N3 TV.